Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న ఇవాళ ఒక ఆర్టికల్లో మాట్లాడుతూ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల గురించి మనం మాట్లాడుకున్నాం. నిజాయితీ గల అధికారుల్ని ప్రజలు గుండెల్లో ఎలా పెట్టుకుంటారు అని, అలాగే ప్రభుత్వాలు కూడా నిజాయితీగా ఉన్నటువంటి అధికారులు ఆ విషయంలో 50-50 ఛాన్స్ అండి. నేను ఇక్కడ ఏ ప్రభుత్వాన్ని సమర్థించను, ఏ ప్రభుత్వాన్ని కూడా నేను విమర్శించట్లేదు, కానీ చెప్పాల్సిన మాట క్లియర్గా చెప్తున్నాను. ఎందుకు అనంటే కరేడు ఉద్యమం అందరికీ తెలిసిందే. కరేడు రైతులకు సంబంధించి ఇండోసోల్ కంపెనీకి ఏ విధంగా ధారాదత్తం చేయాలి 8,500 ఎకరాలు ఉన్న దాని మీద ఆమ్ ఆద్మీ పార్టీ నేత అలాగే ప్రముఖ అనలిస్ట్ సిఏ నేతి మహేష్ రావు గారితో మన డిస్కషన్ కూడా మీరు చూశారు. సో అంతకుముందు కూడా కరేడు కూటమికి మచ్చ కాబోతోందా అంటూ నారా లోకేష్ గారు మాట్లాడినటువంటి మాటలు గతంలో ఇండోసోల్ గురించి, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ విశ్వేశ్వరరెడ్డి గురించి, అలాగే వాళ్ళకి బినామీ అన్నటువంటి పాయింట్ మీద ఎన్ని ఉన్నాయి ఏంటి అనే దాని మీద కూడా మనం మాట్లాడుకున్నాం. అలాగే బీపీసీఎల్ భారత్ పెట్రోలియం కాంప్లెక్స్ ఏదైతే ఉందో ఆ కాంప్లెక్స్ వస్తుంది అన్న దగ్గర రామాయపట్నం పోర్టు దగ్గర వాళ్ళకి కావాల్సినటువంటి భూములు వెతికి ఏ విధంగా ఇచ్చేశారు. తర్వాత ఈ కరేడు భూములు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడిద్దాం అనుకున్నారు, అది కూడా అవినీతే, అది కూడా క్విడ్ ప్రో కో దీనికి సంబంధించినటువంటి విషయమే, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. సో దాన్ని ప్రతిఘటించినటువంటి వాళ్ళు, విమర్శించినటువంటి వాళ్ళు దాన్ని మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అఫీషియల్గా ఎస్ మాకేదో ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో దాదాపు 100 కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చారు, అందుకని చెప్పి మేము చేయాల్సిందే, ఇదెక్కడ న్యాయం? వాళ్ళకి ఇచ్చేసేయండి ఎలక్ట్రల్ బాండ్స్, పార్టీకి వేశారు కాబట్టి మాకు అవసరం లేదు మీలాంటి వాళ్ళు అవినీతి పరులు, మేము మిమ్మల్ని విమర్శించాం, విమర్శించిన చోట మళ్ళీ మిమ్మల్ని శుద్ధపోసలు అని చెప్పి మేము ఎలా సర్టిఫికేషన్ ఇస్తామని చెప్పి నారా లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మొత్తం ప్రభుత్వం యంత్రాంగం అంతా వెనక్కి ఇచ్చేసేయండి. సో అవసరం లేదు, అభివృద్ధికి అడ్డం పడ్డం లేదండి ఇక్కడ ఎవరు కూడా. రైతులు కానీ ఇంకో చోట కానీ భూములు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు, కానీ ఒక చోట ఇవ్వట్లేదు అన్నప్పుడు దాన్ని వదిలేసేయాలి. సో ఇక్కడ ఇందాక ఐఏఎస్ అధికారుల గురించి మనం మాట్లాడుకున్న పాయింట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి చూసినప్పుడు ఈ కరేడు ఉద్యమానికి సంబంధించి అక్కడ కలెక్టర్గా పనిచేసినటువంటి, సబ్ కలెక్టర్గా పనిచేశారు, కందుకూరు సబ్ కలెక్టర్గా పనిచేసినటువంటి శ్రీపూజ, తిరుమణి శ్రీపూజ ఐఏఎస్ గారిని పాడేరు ఐటీడీఏ పిఓగా బదిలీ చేశారు. కందుకూరు సబ్ కలెక్టర్గా పనిచేసిన శ్రీపూజను గత నెలలో బదిలీ చేశారు. బదిలీ చేసి ఆ తర్వాత ఆమెకి ఎటువంటి పోస్టింగ్ ఇవ్వలేదు. వెయిటింగ్లో ఉన్న ఆవిడని అల్లూరు డి పాడేరు ఐటీడీఏ పిఓగా నియమించారు. 2022 బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారిని, నిజాయితీ పరురాలు. సో ఇక్కడ వ్యవస్థలో మార్పు అంటే నిజాయితీ పరులైనటువంటి అధికారులను కాపాడుకోవడమే అని చెప్పి గత 5 ఏళ్లలో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని తెగుడుతూ, ఎవరైతే నిష్పక్షపాతంగా పనిచేశారో, వ్యవస్థీకృతంగా వ్యవస్థలు ఇవి, రాజ్యాంగం ఇది అని చెప్పి పనిచేశారో వాళ్ళని వాళ్ళకి అండగా ఉంటూ వచ్చినటువంటి ఇప్పుడున్నటువంటి కూటమి నేతలు మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు ఎందుకంటే ఈ శ్రీ పూజ గారిని ఐటీడీఏ పీఓగా బదిలీ చేయడం అంటే it is nothing but Karedu రైతులకి ఆవిడ మద్దతుగా నిలబడ్డమే. అక్కడ ప్రత్యేక అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే గ్రామ సభలు లేవు, ఏం లేవు, వాళ్ళకి కావాల్సినటువంటి విధంగా సంతకాలు పెట్టేశారు, అయిపోయింది, భూసేకరణకి సిద్ధపడిపోయారు. ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళు ఎవరే మన పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు మన పార్టీ వాళ్ళకి మనం న్యాయం చేయకపోతే, లేదు మనం సపోర్ట్ చేయకపోతే రేపొద్దునగో మన మీద పడతారు వాళ్ళు అంటూ అధికారానికి సంబంధించినటువంటి వాళ్ళు. ఇక ప్రతిపక్ష హోదాలో అయినటువంటి ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు కలిసి ఇచ్చింది ఆయనే, కరేడు రైతులు అక్కడికి తీసుకెళ్లి వాళ్ళని కల్పించి ఇదంతా చేసిన తర్వాత ఇంతకు మించినటువంటి హాస్యాస్పదం ఏమైనా ఉంటుందా అని ఆ రోజు కూడా విమర్శించాం. ఈ విమర్శించినటువంటి నేపథ్యంలో ఈ రెండు పార్టీల నేతలు ఇగో మనం ఖచ్చితంగా ఇవ్వకూడదు అని చెప్పేమో వీళ్ళు, ఇవ్వాలి అనేమో వాళ్ళు, అడకత్తెరలో పోకచెక్కలాగా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో రైతు కూలీలు కానీ మిగతా వాళ్ళు కానీ వీళ్ళందరూ నలిగిపోతున్నారు. పూర్తి స్థాయిలో పోనీ ఒక 100 ఎకరాలు 200 ఎకరాలు ఉన్నటువంటి రైతులే అక్కడ ఇబ్బందులు పడుతున్నారంటే ప్రతి ఒక్కళ్ళకి ఆన్ యావరేజ్ అరెకరం నుంచి మొదలవుతుందండి. ఇవన్నీ కూడా పోతున్నాయి. సో ఇవన్నీ ఒకటైతే గ్రామ సభ నిర్వహించి కన్సెంట్ అనేది తీసుకోవాలి. జనరల్ కన్సెంట్ అనేది తీసుకోవాలంటే ప్రాథమికంగా వారి దగ్గర నుంచి అనుమతి, వాళ్ళ యొక్క సంసిద్ధత అనేది తెలుసుకోవాలి. మీరు ఇస్తారా ఫలానా XYZ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇగో మీ సర్వే నెంబర్ భూములు ఇవి, ఇక్కడ దీనికి సంబంధించి ఇండోసోల్ అనేటువంటి కంపెనీకి ఇవ్వడం కోసం అని చెప్పి ప్రభుత్వం ఈ విధంగా సేకరిస్తూ ఉన్నది. ఆ కంపెనీ నుంచి మీకు తగు మొత్తంలో దానికి సంబంధించినటువంటి అమౌంట్ అనేది ఎంతైతే కడతారో వాళ్ళు దాని ప్రకారం మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మీకు సమ్మతమేనా అని ప్రశ్న అడగాలి. ప్రశ్న అడిగి అనుమానాలుంటే అమ్మా సరే కలెక్టర్ గారు, ఇప్పుడు ఒకవేళ మీరు గ్రామసభ నిర్వహించి ఇందులో అడిగారు కదా, మేము సమాధానం చెప్తున్నాం, దీనివల్ల మాకు వచ్చేటువంటి ఉపయోగం ఏంటి, లేదు సరే మేము వ్యక్తిగతంగా లాభం వస్తుందా అనేది పక్కన పెడతాం, రాష్ట్రానికి ఉపయోగం ఏంటి, మరి గతంలో ఇవన్నీ ఉన్నాయి కదా అని అనుమానాలు వాళ్ళు అప్పుడు వ్యక్తం చేస్తే ఆ అనుమాన నివృత్తి అనేది ఆ గ్రామ సభలో జరగాలి. సో ఇవేమీ జరగనివ్వకుండా ప్రత్యేక అధికారుల యొక్క పర్యవేక్షణలో ఈ భూతతంగం అంతా కానిచ్చేటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తోంది అనడానికి నేను చాలా చింతిస్తున్నాను. ఎందుకంటే నారా లోకేష్ గారు ఏ విధంగా పార్టీని ప్రభుత్వాన్ని కూడా నడిపిస్తున్నారు, ఎస్ డౌట్ లేదు, ప్రభుత్వంలో కూడా కొన్ని శాఖలను ఆయన నడిపిస్తున్నారు. ఎవరి పని వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు ఢిల్లీ కూడా ముఖ్యమంత్రి వెళ్లాల్సినటువంటి ప్లేస్లో నారా లోకేష్ గారు వెళ్ళి ప్రధానమంత్రితోటి భేటీ అయ్యి విద్యాశాఖకు సంబంధించినటువంటి దాంట్లోనూ వైద్యానికి సంబంధించినటువంటి దాంట్లో GST తగ్గించారు అన్న పాయింట్ మీద కృతజ్ఞతలు తెలియజేస్తూనే, అయ్యా రాష్ట్రానికి ఇలా కావాల్సినటువంటివి చాలా ఉన్నాయి అంటే భవిష్యత్తు నేతగా ఎదిగేటువంటి క్రమంలో ఆయన స్టెప్స్ ఆయన వేసుకుంటున్నారు, well and good, no issue. మరి ఇక్కడికి వచ్చేసరికి ఈ కరేడు భూముల దగ్గర ఆ రోజు అటువంటి మాటలు మాట్లాడి ఇప్పుడు వచ్చి పర్వాలేదులో ఇచ్చేసేయండి అన్నట్టుగా ఉండి, ఎవరైతే అధికారులు అక్కడ రైతులకు అనుగుణంగా ఉండి ఖచ్చితంగా గ్రామ సభలు నిర్వహించి తీరతాము, గ్రామ సభలు నిర్వహించి మీ అభిప్రాయాన్ని తెలుసుకున్న తర్వాతే ప్రభుత్వం ముందుకు వస్తుంది తప్ప మీ దగ్గర నుంచి ఇష్టం వచ్చినట్టు తీసేసుకోదు.
అని చెప్పి హామీ ఇచ్చినటువంటి కలెక్టర్ గారిని బదిలీ చేయడం అంటే, అదే సబ్ కలెక్టర్ గారిని బదిలీ చేయడం అంటే ఏమనుకోవాలి దీన్ని? ఇక్కడ నిజాయితీకి పాతరేశారా? గత 5 ఏళ్లలో అన్యాయాలు జరిగిపోయాయని పోరాడి పోరాడి ఎంత పోరాటం చేశారనేది కూడా ప్రజలకు తెలుసు. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారో ప్రజలకు తెలుసు. ఆ ప్రజలు నమ్మకం పెట్టుకొని ఎస్ వీళ్ళు న్యాయంగా పరిపాలిస్తారు, వీళ్ళు అన్యాయాన్ని సరిచేస్తారు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో నారా లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మిగతా మంత్రులు కావచ్చు, అందరూ కూడా కలిసి పనిచేస్తారు, కూటమి ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతుంది అని చెప్పి బలంగా నమ్మి 164 సీట్లు ఇచ్చినప్పుడు ఈరోజు ఈ కరేడు భూముల వ్యవహారం అంతా కూడా నెత్తికి చుట్టుకొని ఏం చేద్దామని, ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? మరి దీనికి సమాధానాలు చెప్పగలుగుతారా? కందుకూరు సబ్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన పూజిత గారి పనితీరును కందుకూరు ప్రజలు ఎంతో సానుకూలంగా స్వాగతించారు. ఆమె కర్తవ్యాన్ని రాజ్యాంగబద్ధంగా రైతుల పట్ల మమకారంతో ఎలా నిర్వర్తించాలో ప్రజలు ప్రత్యక్షంగా చూశారు. కరేడు రైతుల భూములను కార్పొరేటర్లు కట్టబెట్టే విషయంలో పూజిత గారు రైతుల పక్షం నిలబడి నిజాయితీగా వ్యవహరించారు. అలాంటి అధికారిని అర్ధాంతరంగా తప్పించడం అంటే అనుమానాలకి తావివ్వడమే. దీనిపై ప్రభుత్వం ప్రజలకి స్పష్టమైన వివరణ ఇవ్వాలి. వ్యవస్థలో పేరుకుపోయిన అవినీతిని అరికట్టినప్పుడే నిజమైన జవాబుదారీతనం వస్తుంది. అలాంటి మార్పు రావాలంటే ప్రజలు నిజాయితీ గల అధికారులకు అండగా నిలబడాలి. ఇదే ప్రజల యొక్క అభీష్టం అంటూ చాలామంది చెప్తూ వస్తున్నారు. మరి ఏం సమాధానం చెప్తారు లోకేష్ గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు? కలెక్టర్ బదిలీయా? ఇది చిన్న ఎగ్జాంపుల్, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేయాలి. 95 ముఖ్యమంత్రిని చూపిస్తాను అని చెప్పి అన్నారు చూసారా, దాని గురించి అయినా సరే ఇది గుర్తు చేయాలి. పేపర్ లీకేజ్ 1996లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా విద్యాశాఖకి గౌరవ స్వర్గీయ PVRK Prasad గారు ఆ కార్యదర్శిగా ఉన్నప్పుడు పేపర్ లీకేజ్ జరిగింది. 10th పరీక్షా పత్రాలు ఏవో మొత్తానికి పేపర్ లీకేజ్ జరిగితే బాలయోగి గారు ఉన్నారు, దేవేంద్ర గౌడ్ గారు ఉన్నారు, అప్పుడు ఇంతమంది ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారు, ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు ఆ రోజు. ఎన్డీఏకో లేదు ఫెడరల్ ఫ్రంట్కో సంథింగ్, మొత్తానికి ఆ రోజు అక్కడ ఉన్నారు, ఢిల్లీలో చక్రం తిప్పుతున్నారు. తిప్పుతున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్లో ఈ పేపర్ లీకేజ్ అనేటువంటి అంశం బయటకు వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా ఢిల్లీ నుంచి ఫోన్ చేసి PVRK Prasad గారితో చెప్పినటువంటి విషయం, ఒక నలుగురు అధికారుల్ని సస్పెండ్ చేసేయండి, ప్రజలు సంతోషిస్తారు, ముందు ఇమ్మీడియట్గా ఇదంతా సద్దుమణుగుతుంది. ప్రసాద్ గారు ఏమన్నారో తెలుసా? చంద్రబాబు నాయుడు గారికి బాగా గుర్తుండే ఉంటుంది, మేబీ లోకేష్ గారికి తెలియపోవచ్చు కానీ చంద్రబాబు నాయుడు గారికి గుర్తుండే ఉంటుంది. అయ్యా, ఆ అధికారిని ఈ అధికారిని ఎందుకు మీరు సస్పెండ్ చేయడం అనవసరంగా, ఈ మొత్తానికి విద్యాశాఖకి ఉన్నటువంటిది ప్రధాన కార్యదర్శిగా నేనే కదా ఉన్నది, నన్ను సస్పెండ్ చేసేయండి, వాళ్ళకంటే సీనియర్ అధికారిని కదా, మీ ప్రభుత్వానికి ఇంకా మంచి పేరు వస్తుంది అని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి వ్యక్తి ఆయన. వెంటనే చంద్రబాబు నాయుడు గారు తగ్గారు. మీరు కూడా ఏంటి ప్రసాద్ గారు ఇలా మాట్లాడతారంటే, అవును సార్, ఇక్కడ సంస్థాగతంగా మన దగ్గర నుంచి జరిగినటువంటి పొరపాటు కాదు ఇది, పేపర్లు మనం ఎలా పంపిస్తున్నాము, ఎక్కడి నుంచి వెళ్తున్నాయి, ఈ ప్రింటింగ్ ఎక్కడ అవుతోంది అని తెలుసుకున్నటువంటి కొంతమంది గతంలో ఉన్నటువంటి పాలసీని అప్లై చేద్దామని చెప్పి చేసినటువంటి దాంట్లో జరిగిన పొరపాటు ఇది. మాకు సమయం ఇస్తే మళ్ళీ ఇంకొక 15 రోజుల్లో పకడ్బందీగా ఈ పరీక్షను మేము నిర్వహిస్తాము, అంతే తప్ప ఇక్కడ బాధ్యతాయుతంగా పనిచేసినటువంటి అధికారులు, అది కూడా కొత్తగా వచ్చినటువంటి అధికారులు, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళని అలాగే పంపించారు. కొత్తగా వచ్చిన వాళ్ళని మీరు ఇలాగా నిజాయితీ పరులు అనేటువంటి వాళ్ళ మొరల్ని దెబ్బతీస్తే ఏ విధంగా ఇది సమంజసం సార్? మీకు అంతగా రాజకీయంగా మీకు అక్కడ పేరు రావాలి, లేదు ప్రభుత్వం పటిష్టంగా పనిచేస్తోంది, ఈ మచ్చ మన మీద పడకూడదు అనేటువంటి ఆలోచన మీకు కావాలి అనుకుంటే నన్ను సస్పెండ్ చేసేయండి, వదిలిపోతుంది. నేను చాలా సీనియర్ని కదా వీళ్ళందరికంటే. కొత్తగా వచ్చి ఇంకా ఏదో సాధించాలి అనుకుంటున్నాడు అధికారి, క్షమించాలి, అధికారి పేరు సడన్గా నాకు గుర్తు రావట్లేదు. పివిఆర్కే ప్రసాద్ గారు అండర్లో ఆయన విద్యాశాఖకు పనిచేశారు ఆ రోజు పేపర్ లీకేజ్ జరిగినప్పుడు. సో ఢిల్లీ నుంచి ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత అప్పుడు పివిఆర్కే ప్రసాద్ గారు చెప్పినటువంటి దానికి చంద్రబాబు నాయుడు గారు తలొగ్గి సారీ ప్రసాద్ గారు, ఎందుకంటే ఇక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళతోటి ఏ విధంగా మంత్రాలు చేస్తాం, రాష్ట్రానికి మనకి నిధులు తెచ్చుకోవాలి, ఇంకా ప్రాజెక్టులు తెచ్చుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి, ఇది కాకుండా జాతీయ రాజకీయాలు ఉన్నాయి, వీటిలో అక్కడ మీ అందరి మీద నమ్మకంతో నేను మీకు వదిలిపెట్టి వెళ్ళాను, మీ మీద నాకు నమ్మకం లేక కాదు, మీ నిజాయితీని ప్రశ్నించినట్టు కాదు. సో దయచేసి దీనికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోండి, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా వాళ్ళని పట్టుకొని శిక్షించండి, మొహమాట పడొద్దు అని చెప్పి అధికారాలు ఆయన చేతికి ఇచ్చి ఆ రోజు నిజాయితీ పరులైనటువంటి అధికారులను ఆ రోజు ముందు పొరపాటున నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కూడా చెప్పింది విని వెనక్కి తగ్గి అందరినీ కొనసాగించారు. ప్రభుత్వం మీద మచ్చ పడకుండా ఆ సంవత్సరం పరీక్షల్ని నిర్వహించారు. ఎవరన్నా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి దగ్గరగా ఒకసారి ఈ వీడియోని దయచేసి ఆయనకు చూపించండి, ఒకసారి గుర్తు చేయండి ఆయనకి. అయ్యా 95లో 96లో ముఖ్యమంత్రి అంటే మీరు ఇది సార్, ఈరోజు కరేడులో ఇక్కడ జరిగినటువంటి ఇది కేవలం ఒక ఎగ్జాంపులే, మిగతా వాటిలో ఏం జరుగుతుందనేది మనకు తెలియదు, డెఫినెట్గా వాటి సంగతి కూడా మనం తేలుద్దాం. కరేడులో జరిగినటువంటి దానికి ఇగో ఈవిడ్ని ఈ విధంగా ఐటీడీఏ పిఓ కింద పంపించారు. ఒకవేళ ఆవిడ సమర్థత మీద మీకు నమ్మకం ఉండి మీరు పంపించారు అంటే అది వేరేటువంటి విషయం, కానీ ఇక్కడ మాత్రం రైతులకు అన్యాయం జరుగుతుంది, దయచేసి దీన్ని సరిదిద్దుకోండి స్పష్టంగా. ఈ విషయంలో ప్రభుత్వాన్ని వదిలేదు. కరేడులో ఒక్క ఎకరా కాదు కదా, ఒక్క ఇంచి భూమి కూడా ఇండోసోల్కో లేదంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్కో ఇచ్చేటువంటి ప్రసక్తే లేదు. ఎవరు పోరాడినా పోరాడకపోయినా దీని మీద నా గళమైతే నేను వినిపిస్తూనే ఉంటాను. నా శక్తి ఎంత తక్కువైనప్పటికీ కూడా నాకున్న దాంట్లో నేను వినిపిస్తూనే ఉంటాను. ఇందులో నిర్మోహమాటంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిట్టుకోండి, నన్ను వైసీపీ వాళ్ళు ఇంకొకళ్ళు కొనేశారు అనుకోండి, I don't mind and I don't care, మొహమాటమే లేదు. సో నిజాయితీకి పాతరేసినటువంటి ఈ క్షణం నిజంగానే కూటమికి మచ్చగా మిగులుతుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.